ఫ్రెండ్స్, 3 చేపలు దొరికినాయి. వీటిని నేను చెరువులో వేసేస్తాను. ఫ్రెండ్స్, ఇవన్నీ 3 ఫ్రెండ్స్ లాగా ఉన్నట్టున్నాయి. ఇవి ఏ రకం చేపలో నాకైతే ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ చేప వర్షానికి ఎక్కడి నుంచో వచ్చింది మా రూమ్లోకి. చూడండి, ఇది మా రూమ్ అనమాట. సో వీటిని ఇప్పుడు నేను నీటిలో వేస్తాను. ఫ్రెండ్స్, దీన్ని నేను ఇప్పుడు నీటిలో వేస్తున్నాను. Wait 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 wait, yes, నీటిలో వేసాను. ఫ్రెండ్స్,
నా ఒక్కడే అన్నా ఉంది.
అరే
వెళ్ళిపోయింది. వెళ్ళదు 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 వెళ్ళదు.
వేసి వేసి ఎగురుతుందండి ఇది. ఫ్రెండ్స్, వర్షం పడటంతో మా రూమ్లోకి చేప వచ్చింది. దీన్ని వాటర్లో వేసాను చచ్చిపోయేటట్టుంటే. ఇప్పుడు నేను దీన్ని ఒక పెద్ద కాలువలో వేసి వస్తాను, చెరువులో. ఇది ఏ చేప ఐడియా లేదు నాకైతే. ఇది ఎగురుతుందన్నమాట. సో ఇంకో చేప కనిపించింది మనకి. సో పట్టుకో పట్టుకో, పైకి లేపు,
వెళ్ళిపోద్ది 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 వెళ్ళిపోద్ది.
పైకి ఇట్లాను. అది. Hi to all, welcome to Manchivadu YouTube channel. ఇక్కడ చూడండి, వర్షం పడుతుంది. ఇది మా రూమ్ అనమాట. ఇప్పుడు దాకా నేను లోపల ఉన్నాను, నిద్రపోయాను. ఫోన్ వస్తే నేను బయటకు వచ్చాను. చూడండి, ఒక చేప మా రూమ్లోకి వచ్చేసింది. సో వర్షం పడటంతో చేపలు వచ్చేసినాయి. వీటిని నేను రక్షించడానికి వాటర్లో వేసేసాను. చూడండి, ఈ 3 చేపలు ఎంత బాగున్నాయి. సో వీటిని నేను ఇప్పుడు లోపల వేసేస్తాను, అంటే చనిపోతాయి అన్నమాట. సో వెళ్ళిపోతున్నాయి చూడండి, ఫుల్గా పడుతుంది. అయితే ఇది మా రూమ్ అనమాట. రూమ్ రెంట్ కొంటున్నాము ఈ రూమ్లో. సో నేను ఫోన్ వచ్చిందని బయటికి రాగానే నాకు చేప కనిపించింది. సో దాన్ని చనిపోతుందేమో అని చెప్పేసి నేను వాటర్లో వేసాను. ఆ తర్వాత ఇంకోటి కనిపించింది, ఆ తర్వాత ఇంకోటి కనిపించింది. మొత్తం 3 కనిపించాయి అనమాట. బకెట్లో వేసాను. రేపు చెరువు, మా రూమ్ పక్కనే ఒక చెరువు ఉంటుంది, ఆ చెరువులో వేస్తాను చనిపోకుండా. చూడండి వర్షం ఎలా పడుతుందో, ఫుల్గా పడుతుంది వర్షం.